దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని విని ఆత్మీయమైన మేలు క్షేమాన్ని పొందాలని ఆశిస్తూ ప్రభువుకి నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని విని మేలు పొందాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము దైవ గ్రంథంలో నుండి రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయంలో నుండి కొన్ని సత్యాలను మనము నేర్చుకుంటూ ఉన్నాం. వరుస క్రమంలో మనము ఈరోజు రాజుల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు చదువుకుందాం. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయెను. అప్పుడతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకొనను అని చెప్పాను. నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయెను. అప్పుడు యెహోవాకు తప్ప దహనబలినైనను మరి ఏ బలి అయినను ఇతరమైన దేవతలకు నేనికను అర్పింపను. రెండు కంచర గాడిదలు మోయుపాటి మన్ను నీ దాసుడనైన నాకు ఇప్పించకూడదా? నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకునినప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించునుగాక అని నయమాను చెప్పగా ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చాడు. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయెను. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. క్రీస్తునందు మమ్మలను ప్రేమించి మాకు దయచేసిన గొప్ప రక్షణకై స్తోత్రాలు. రక్షణ పొందిన మాకు అనుదినము నీ కృపను ప్రసాదిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, నీ గ్రంథములో నీవు రాయించిన నీ మాటలు చదువుకున్నా తండ్రి, ఆ మాటలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. ఇందులో ఉన్న సత్యాలను, భావాలను మేము గ్రహించుకొని గైకొని ఆ ప్రకారంగా జీవించుటకు కావలసిన నీ కృపను నాయన మీరే మాకు దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి వినయముతో వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో నయమాను యొక్క విశ్వాసాన్ని మనము చూడగలం. నయమాను యొక్క విశ్వాసం. ప్రియులరా, నయమాను దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మారులు మునగగా, దైవజనుడైన ఎలీషా చెప్పినట్లు నయమాను యొర్దాను నదిలో ఏడు మారులు ములిగెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, విశ్వాసము అంటే దేవుని మాట ప్రకారంగా సంపూర్ణంగా చేయడమే విశ్వాసం. ఇక్కడ నయమాను ఎలీషా ద్వారా దేవుడు సెలవిచ్చినటువంటి మాటను ఆయన సంపూర్ణంగా నెరవేర్చాడు గనుక అతడు శుద్ధుడాయను అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అవును ప్రియులారా, ఏడు మారులు మునగమని ఎలీషా నయమానుతో చెప్పినప్పుడు అదే ప్రకారంగా నయమాను చేశాడు, మరి శుద్ధుడయ్యాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని మాట విని దాని ప్రకారము చేసినప్పుడు మాత్రమే దేవుడు మన పట్ల కార్యాలు చేస్తాడు. ఇక్కడ శుద్ధుడాయను అనే మాటను మనము ఆలోచించినట్లయితే కుష్ఠరోగము నుండి నయమాను విమోచించబడ్డాడు.
పాపము అనేటువంటి కుష్టు వ్యాధి నుండి మనలను విమోచించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు కలవరి శిలువలో చిందించినటువంటి రక్తమే మన పాపాలను శుద్ధి చేస్తుంది. మన పాపాలకు పరిహారం చేసేది యేసుక్రీస్తు రక్తమే. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసముతో ప్రభు సన్నిధికి వచ్చి ప్రభువా నేను పాపినని ఎవరైతే అంగీకరిస్తారో, ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటారో, అట్టి వారిని ప్రభు శుద్ధి చేస్తున్నాడు, రక్షిస్తున్నాడు. ఈ సత్యాన్ని మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులరా, నయమాను దైవజనుడైన ఎలీషా ద్వారా దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏ మాత్రము కూడా తక్కువ లేకుండా ఏడు మార్లు మునగమని చెప్పినప్పుడు ఏడు మార్లు సంపూర్ణంగా అతడు మునిగి శుద్ధుడయ్యాడు. కాబట్టి దేవుని మాటను మనము సంపూర్ణంగా విశ్వసించి సంపూర్ణంగా దేవుని మాట ప్రకారము మనము చేయడమే విశ్వాసం. పదిహేనవ వచనంలో నయమాను శుద్ధుడైన తర్వాత దైవజనుడైన ఎలీషా ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి అందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును అని ఇక్కడ ఒక మాట నయమాను చెప్తూ ఉన్నాడు. ప్రియులరా, నయమాను ఒక మాట ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను ఎరుగుదును. ఏమి ఎరిగి ఉన్నాడు నయమాను అంటే, ఇశ్రాయేలులో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరి ఒక దేవుడు లేడు. ఇది నయమాను ఎరిగి ఉన్నటువంటి సంగతి. ప్రియులారా గమనించండి, తెలుసుకొనటం వేరు, ఎరిగి ఉండటం వేరు. తెలుసుకొనుట అంటే ఎవరో చెబితే తెలుసుకున్న సంగతి. ఎరిగి ఉండటం అంటే అది తన అనుభవంలో అనుభవించుట, తన అనుభవంలోనికి తెచ్చుకొనుట. ఇక్కడ నయమాను ఇశ్రాయేలు దేవుడు ఉన్నాడు, ఆ దేవుని ప్రవక్త ఒకడున్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళితే నేను బాగుపడతాను అనేటువంటి సంగతి ఇశ్రాయేలు చిన్నది ద్వారా తెలుసుకుని ఎలీషా దగ్గరకు వచ్చాడు. కానీ ఇక్కడ ఇశ్రాయేలులో ఉన్నటువంటి యెహోవా దేవుడు తప్ప లోకమంతంతటి యందు ఏ దేవుడు లేడు అనేటువంటి సంగతిని తన అనుభవంలోనికి తెచ్చుకున్నాడు. ఎలా తెచ్చుకున్నాడంటే, ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు వచ్చినటువంటి నయమాను ఎలీషా ద్వారా దేవుడు చెప్పినటువంటి మాటను నమ్మి ఆ మాట ప్రకారంగా చేసినప్పుడు అతడు శుద్ధుడయ్యాడు. అప్పుడు నేను అంటున్నాడు, నేను ఎరిగి ఉన్నాను ఇశ్రాయేలులలో ఉన్నటువంటి దేవుడు తప్ప లోకములో ఏ దేవుడు లేడు. ప్రియులారా, దేవుణ్ణి ఎరిగి ఉండటం వేరు, దేవుణ్ణి తెలుసుకోవటం వేరు. ఎవరో చెప్తే మనం విని అంటా అంటాం, కానీ దేవుణ్ణి ఎరిగి ఉండుట అంటే మన అనుభవంలోనికి దేవుని కార్యాలు వచ్చినప్పుడు దాని ద్వారా దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఎరిగి ఉంటాం, తెలుసుకుంటాం ప్రియులారా. కాబట్టి ఇక్కడ నయమాను చెప్తున్న మాట ఏంటంటే, అతడు దేవుని మాటను నమ్మాడు, నమ్మిన ప్రకారంగా దేవుని మాట ప్రకారంగా చేశాడు. చేసినటువంటి నయమాను శుద్ధుడయ్యాడు. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి తన అనుభవంలో చూస్తూ ఉన్నాడు. దేవుని కార్యము తన అనుభవంలోనికి వచ్చింది. అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక సార్లు దేవుని యొక్క అద్భుత కార్యాలు మనం విని ఉంటాం. కానీ మన అనుభవంలోకి వచ్చిందా? రక్షణ అనేది ఒక అనుభవం. ఎందుకంటే నయమాను అంతకుముందు కుష్ఠరోగంతో ఉన్నాడు. ఇప్పుడు అతడు కుష్ఠరోగము పోయి శుద్ధుడయ్యాడు. ఇది తన అనుభవంలోకి వచ్చింది ప్రియులారా. దీనిని రక్షణ అనుభవం అంటారు. రక్షించబడినటువంటి అనుభవం కలిగినటువంటి విశ్వాసి ఇచ్చేటువంటి సాక్ష్యం ఇదే. నయమాను శుద్ధుడైన తర్వాత దేవుని గురించి ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇశ్రాయేలులో ఉన్నటువంటి దేవుడు తప్ప లోకమంతటిలో మరి ఏ దేవుడు లేడు అని ఆయన చెప్పి, నేను ఎరిగి ఉన్నాను అని తన అనుభవాన్ని ఇక్కడ ఎలీషా ప్రవక్త దగ్గర చెప్తూ ఉన్నాడు ప్రియులారా. నిజమే, రక్షించబడినటువంటి ప్రతి విశ్వాసి కూడా తన అనుభవ సాక్ష్యాన్ని పంచుకుంటాడు. రక్షణ అనుభవాన్ని తన జీవితంలో అనుభవించినప్పుడు ఆ సాక్ష్యాన్ని ఖచ్చితంగా పంచుకొని తీరుతాడు. అలాగే నయమాను ఆ విధంగా ఇక్కడ సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా. ప్రియులరా, ఇక్కడ దేవుని కార్యాన్ని అనుభవించినటువంటి ఈ నయమాను బహుమానాన్ని ఇవ్వాలని నయమాను ఎలీషాతో చెప్తూ ఉన్నాడు. అంటే దేవుడు చేసినటువంటి ఉపకారమును పొందినటువంటి నయమాను ఇప్పుడు దేవునికి కృతజ్ఞతగా ఒక బహుమానాన్ని దైవజనుడైనటువంటి ఎలీషాకు ఇవ్వాలని అతడు ఎలీషాను బ్రతిమాలుతూ ఉన్నాడు. ఇది తీసుకోమని, ఈ బహుమానం తీసుకోమని నయమాను ఎలీషాను బ్రతిమాలుతున్న సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమీ తీసుకున్నాను అని చెప్పాడు. ప్రియులారా, ఎంత బతిమాలినా కానీ ఎలీషా మాత్రం నేను అసలు నీ దగ్గర నుండి ఏమీ నేను తీసుకోను, దేవుని జీవము తోడు, యెహోవా జీవము తోడు, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఆ యెహోవా జీవము తోడు నేను దేనిని నీ యొద్ద నుండి నేను తీసుకోను అని ఖచ్చితంగా ఎలీషా నయమానుతో చెప్పేశాడు. ప్రియులారా, అయితే ఎలీషా బహుమానాన్ని ఎందుకు తీసుకోలేదు? ప్రియులారా, మనం ఇక్కడ ఒక సంగతిని గమనించాలి. ఈ పదిహేడవ వచనంలో ఈ మాట చెప్పకుండా ఉండేవాడు. ఇక్కడ ఎందుకంటే చూడండి, బహుమానం ఇచ్చి నయమాను తన దారిని తాను వెళ్ళిపోయేవాడే తప్ప ఇంకా లోతైనటువంటి విశ్వాసము, లోతైనటువంటి రక్షణ తీర్మానం అనేది నయమాను చేసి ఉండేవాడు కాడు. ఎందుకంటే పదిహేడవ వచనంలో ఏమని చెప్తున్నాడు? అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేనికను అర్పింపను అని ఇక్కడ ఒక తీర్మానం చేస్తున్నాడు. ప్రియులారా, రక్షించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా రక్షకుడైన దేవునిని తప్ప, రక్షకుడైన యేసుక్రీస్తును తప్ప నేను ఎవరిని ఆరాధన చేయను, ఎవరి మాటకు నేను లోబడను. అంటే నేను నా ప్రభు మాటకే లోబడి నా ప్రభు మాట ప్రకారంగా నా ప్రభు కొరకు మాత్రమే నేను ఈ లోకంలో జీవిస్తాను అనేటువంటి ఒక మంచి తీర్మానం చేసుకోవాలి.
ఇక్కడ నయమాను శుద్ధుడైన తర్వాత బహుమానాన్ని ఇవ్వాలని చూశాడు. అంటే దేవునికి కృతజ్ఞత బహుమానాన్ని ఇచ్చి తన దారిని తాను వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ నిజంగా ఎలీషా ప్రవక్త చేసినటువంటి ఈ పని చాలా మెచ్చుకొనదగినది. కారణం ఏంటంటే ఆ బహుమానాన్ని కనుక తీసుకుని ఉండి ఉంటే ఎలీషా ప్రవక్త నయమాను ఈ తీర్మానం చేసి ఉండేవాడు కాడు అనిపిస్తూ ఉంది. నిజంగా బహుమానాన్ని తీసుకోకుండా ప్రవక్త అయినటువంటి ఎలీషా దాన్ని నిరాకరించినప్పుడు నయమాను నోట నుండి ఈ మాట వచ్చింది ప్రియులారా. నయమాను నోట నుండి ఈ మాట వచ్చింది. ఏమంటున్నాడు నయమాను? నేను యెహోవా దేవునికి తప్ప ఏ ఇతర దేవుళ్ళకు దేవతలకు నేను బలిని అర్పించను, అంటే నేను ఆరాధన చేయను, ఈ దేవుణ్ణి తప్ప ఎవరిని నేను ఆరాధన చేయను. చూడండి, నయమాను తీసుకున్నటువంటి ఒక గట్టి నిర్ణయం. నిజమే, బహుమానాన్ని గనక తీసుకుని ఉండి ఉంటే ఈ తీర్మానము నయమాను చేసి ఉండేవాడు కాడేమో. కాబట్టి ప్రియులారా, అందుకనే అపొస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో వారిని గురించి మాట చెప్పాడు. మీ సొత్తును కాదు, నేను మిమ్మునే కోరుచున్నాను అని. ప్రియులారా, దేవునికి కావలసింది మన సొత్తు కాదు, మనం ఆయనకి కావాలి. మనము ఇచ్చేదానికన్నా మనము ఆయనకి ముఖ్యం. మనము ముందు ఆయనకు సమర్పించుకుని, మన జీవితాలను ఆయనకు సమర్పించుకుని, ఆయననే తప్ప వేరొకరిని మేము ఆరాధన చెయ్యము, ఆయన మాటకి మేము లోబడి జీవిస్తాము అనేటువంటి అర్పణకు అంటే అర్పణ కంటే కూడా ఎక్కువైన అర్పణ మన నుండి దేవుడు ఏది కోరడం లేదు ప్రియులారా. మొన్న మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. అట్లాగనే ఇక్కడ నయమాను తన్ను తాను దేవునికి సమర్పించుకుంటూ, నేను యెహోవా దేవునిని తప్ప వేరొక దేవుణ్ణి నేను ఆరాధించను, అంటే వేరొక దేవునికి నేను బలి అర్పణ చేయను అని ఒక గట్టి నిర్ణయాన్ని నయమాను ఇక్కడ చేసుకుంటున్నాడు ప్రియులరా. నిజమే, ప్రతి విశ్వాసి కూడా రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో రాయబడిన ప్రకారంగా సజీవ యాగముగా తనను తాను దేవునికి సమర్పించుకోవాలి.
సమర్పణ జీవితం అనేది విశ్వాసికి చాలా ముఖ్యమైనది ప్రియులారా. మనలను రక్షించినటువంటి మన ప్రభుకి మన జీవితాలను సజీవ యాగముగా సమర్పించుకొనుట అనేది అది దేవునికి ఇష్టమైనటువంటి యాగం, అది దేవునికి ఇష్టమైనటువంటి సేవ, యుక్తమైనటువంటి సేవ అని దేవుని యొక్క వాక్యం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి ఇక్కడ నయమాను తనను తానుగా దేవునికి సమర్పించుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే నయమాను పద్దెనిమిదవ వచనంలో ఒకటి కోరుతా ఉన్నాడు. ఏమిటి అంటే, నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనినప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించుగాక అని నయమాను ఇక్కడ ఒక మాట చెప్తున్నాడండి. ఎందుకంటే నయమాను సిరియా దేశ రాజు సైన్యాధిపతి. ఇక్కడ సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్న నయమాను సిరియా రాజు చేతి క్రింద ఉన్నటువంటి ఒక గొప్ప ఉద్యోగి. అయితే ఈ సిరియా రాజు రిమ్మోను అనేటువంటి దేవతను ఆరాధన చేసేవాడు, పూజించేవాడు కనుక ఒకవేళ రిమ్మోను గుడికి ఈ సిరియా రాజు వెళ్ళినప్పుడల్లా తోడుగా నయమానును తీసుకుని వెళ్ళేటువంటి అలవాటు ఉంది కనుక ఇప్పుడు రాజుగారు రిమ్మోను గుడిలో చొచ్చి ఆ రిమ్మోను దేవతకి మొక్కున్నప్పుడు, అంటే నమస్కారం చేసినప్పుడు నయమాను కూడా ఒకవేళ తన యొక్క బాధ్యతను బట్టి లేకపోతే తను ఉన్నటువంటి ఉద్యోగ స్థితిని బట్టి రాజుని గౌరవించే నిమిత్తము ఒకవేళ రిమ్మోను గుడిలో నేను కూడా రాజుతో పాటు ఆ దేవతకు నమస్కారం చేసినట్లయితే దేవుడు నన్ను క్షమించునుగాక అని ఇక్కడ నయమాను ఒక మాటను ప్రవక్త అయిన ఎలీషాకు తెలియచేస్తూ ఉన్నాడు. నయమాను తన హృదయాన్ని ఆల్రెడీ దేవునికి సమర్పించుకున్నాడు. ఒక గట్టి తీర్మానం నయమాను చేసుకున్నాడు. కానీ తనకు ఉన్నటువంటి ఉద్యోగ పరిస్థితిని బట్టి, తనకున్న బాధ్యతను బట్టి ఒకవేళ ఇటువంటి పరిస్థితి కనుక నాకు దాపరించినట్లయితే దేవుడు ఈ విషయంలో నన్ను క్షమించాలి అని ముందుగానే దేవుని క్షమాపణ ఆయన కోరుతా ఉన్నాడు. నయమాను చేసినటువంటి మనవిని విన్నటువంటి ఎలీషా పంతొమ్మిదవ వచనంలో చెప్తున్నాడు, నెమ్మది కలిగి పొమ్ము. అంటే నయమాను తను ఉన్నటువంటి ఆ పరిస్థితిని ప్రవక్తకు తెలియచేసినప్పుడు ప్రవక్త అయిన ఎలీషా నయమానుకిస్తున్నటువంటి ఒక మంచి మాట ఏంటంటే, నెమ్మది కలిగి పొమ్ము, సమాధానం కలిగి పొమ్ము, నెమ్మది కలిగి పొమ్ము. ప్రియమైన వారులారా, నయమాను జీవితములో అంతవరకు నెమ్మది లేదు. నయమాను జీవితములో పరిశుద్ధత లేదు. నయమాను జీవితములో రక్షణే లేదు. కానీ ఇప్పుడు నయమాను దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఖచ్చితంగా సంపూర్ణంగా ఆయన నెరవేర్చాడు. విశ్వాసముతో దైవజనుడైన ఎలీషా ద్వారా దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారంగా చేసి నయమాను శుద్ధుడయ్యాడు. మాత్రమే కాదు, తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. ఒక గట్టి నిర్ణయాన్ని చేసుకున్నాడు, గట్టి తీర్మానాన్ని నయమాను చేసుకున్నాడు. ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే మనము దేవునితో ఒడంబడిక ఎప్పుడైతే మనం చేసుకుంటామో, ఎప్పుడైతే గట్టి నిర్ణయం తీర్మానం చేసుకుంటామో, అప్పుడే దేవుడు మన జీవితంలో నెమ్మదిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. శాంతిని, సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈనాడు చాలామంది రక్షించబడ్డారు అని అనుకుంటూ సరైనటువంటి తీర్మానం లేకుండా, సరైనటువంటి వడంబడిక దేవునితో చేసుకొనకుండగా, దేవుని కొరకు జీవించకుండగా ఇష్టానుసారంగా జీవిస్తూ తమ నెమ్మదిని కోల్పోతున్నారు, శాంతిని కోల్పోతున్నారు, సమాధానమును కోల్పోతూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ నయమాను శుద్ధుడైన తర్వాత ఒక మంచి తీర్మానం చేసుకుని దేవునితో ఒప్పందం చేసుకుని తన ఇంటికి నెమ్మదిగా వెళ్ళినట్టు చూస్తూ ఉన్నాను. ప్రభు కూడా సెలవిచ్చారు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అన్నాడు. ప్రియమైన వార్లారా, దేవుడు మనలను రక్షించిన తర్వాత మనము ఆయన కాడి ఎత్తుకుని ఆయనకు విధేయులమై ఆయనకు లోబడి ఆయన వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు తప్పకుండా మన జీవితాలలో నెమ్మది కలుగుతుంది, మన జీవితాలలో శాంతి సమాధానం కలుగుతుందని దేవుని వాక్యాన్ని బట్టి మనం గమనిస్తూ ఉన్నాం. అలాగైతే కష్టాలు రావని నేను చెప్పడం లేదు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఏమొచ్చినా కానీ దేవుడు మనకి నెమ్మదిని వాగ్దానం చేశాడు. నెమ్మది కలిగి పొమ్ము అని ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు నయమానుకు సెలవిచ్చినప్పుడు నయమాను నెమ్మదిగా నెమ్మది కలిగి తన యొక్క ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రియులారా, ఆలోచన చేద్దాం. మనము దేవుని మాటను మనం నమ్మి దేవుని మాటకు మనము సంపూర్ణమైనటువంటి విధేయత చూపిస్తున్నామా? మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవుని మాటలు మనం వింటున్నాము, కానీ విన్న మాట ప్రకారంగా మనము సంపూర్ణంగా లోబడి జీవిస్తున్నామా? సంపూర్ణంగా జీవించాడు, చేశాడు అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఎలీషా ప్రవక్త నయమానుకు చెప్పిన మాటలో ఏడు మార్లు నువ్వు యొర్దాను నదిలో మునగాలి అని చెప్పాడు. ఏడు అనేది సంపూర్ణ సంఖ్య అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. పరిపూర్ణమైన విశ్వాసముతో నయమాను ఆ యొర్దాను నదిలో మునిగినప్పుడు నయమాను శుద్ధుడయ్యాడు ప్రియులారా. పసిపిల్ల దేహం వలె అతని దేహము మారిపోయింది. ప్రియమైన వారులారా గమనించండి, నయమాను యొక్క విశ్వాసము మనం ఇందులో గమనిస్తూ ఉన్నాం. తను అర్పించేటువంటి అర్పణ కన్నా ముందుగా తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు నయమాను. అర్పణను ప్రవక్త నిరాకరించినప్పుడు నయమాను తీర్మానం చేశాడు, ఈ దేవునికి తప్ప మరి లోకములో ఏ దేవునికి నేను బలి అర్పణ చేయను, ఆరాధన చేయను. నా ఆరాధన, నా పూజ, నా జీవితం నన్ను శుద్ధునిగా చేసిన నా దేవునికే అని ఇక్కడ నయమాను గొప్ప తీర్మానం చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రియులారా. అలాగైతే రక్షించబడినటువంటి మనము మన ప్రభు కొరకు ఎటువంటి తీర్మానాలు మనం చేస్తూ ఉన్నాం? మనం ఆలోచన చేయాలి ప్రియులారా ఈ విషయాన్ని. మన రక్షణ కొరకు మన ప్రియ ప్రభు తన రక్తమంతా ధారపోశాడు. చివరి రక్తపు బొట్టు వరకు ఆయన చిందించి మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆయన మన కొరకు నిరంతరము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము ఎవరి కొరకు జీవిస్తున్నాం? దేని కొరకు మనము జీవిస్తున్నాం? మనల్ని రక్షించిన రక్షకునితో మనము సరైనటువంటి ఒప్పందం చేసుకున్నామా? వడంబడిక చేసుకున్నామా? మనం ఒక నిబంధన చేసుకున్నామా? ఒక గట్టి తీర్మానం మనం చేసుకున్నామా? ఆలోచన చేయాలి ప్రియులారా.
మన ప్రియ ప్రభు చేసినటువంటి ఆ గొప్ప త్యాగము ముందు మనము చేసేటువంటి తీర్మానము ఎట్లా ఉండాలో ఒకసారి మీరు ఆలోచన చేయండి. నయమాను ఒక విగ్రహారాధికుడు. నయమాను ఒక రాజు కింద ఒక ముఖ్యమైనటువంటి ఉద్యోగములో ఉన్నటువంటి వాడు. అటువంటి నయమాను దేవుని కొరకు ఒక మంచి తీర్మానం చేసుకున్నాడు ప్రియులారా. ఇదే మనము నయమానులో చూస్తున్నటువంటి విశ్వాసం. విశ్వాసముతో దేవుని మాట ప్రకారంగా ఆయన యోర్దాను నదిలో స్నానం చేశాడు, ఏడుసార్లు మునిగాడు, శుద్ధుడయ్యాడు. అయితే విశ్వాసంతో ఒక గట్టి తీర్మానము నయమాను చేసుకున్నాడు. ఇదే నయమానులో ఉన్న విశ్వాసం. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేద్దాం. రక్షించబడినటువంటి మనము ఎటువంటి తీర్మానంతో చే తీర్మానంలో మనం ఉండి ప్రభు కొరకు జీవిస్తున్నామో ఆలోచన చేద్దాం. ఒకవేళ ఇంకా అటువంటి తీర్మానం కనుక లేకపోయినట్లయితే ఇప్పుడైనా ప్రభు కొరకు జీవించడానికి మంచి తీర్మానం చేసుకుని ప్రభు కొరకు జీవిద్దాం. దేవుడట్టి కృప మనందరికీ దయచేయను గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న వాక్యాలు మా హృదయాల్లో భద్రంగా దాచుకుని నెమరు వేసుకుంటూ నీ కొరకు మంచి తీర్మానం చేసుకుని నీ కొరకు జీవిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తూ మీ రాకడ కొరకు సిద్ధపడే భాగ్యము మాకు మీరే దయచేదురని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.